మా, మనం ఉండడానికి ఒక అద్భుతమైన ఇల్లు చూశాను.
చూడ్డానికి ఇది ఇల్లులా లేదే, ఒక అంతఃపురంలా ఉంది.
లాగేంటి, అంతఃపురమే.
ఓ,
వేటైపుర అంతఃపురం.
ఇక్కడే ఎన్నో మిస్టరీలు ఉంటాయి.
మిస్టరీలు అది ఇది అంటూ రాత్రులు ఒంటరిగా తిరగొద్దు.
భయంకరంగా ఉంది. అయ్యో, ఎప్పుడో ఒకసారి ఈ బంగ్లాకు వస్తున్నారు, వచ్చినప్పుడల్లా ఇదే ఎఫెక్ట్. ఈ తాళం చేతిలో పట్టుకున్నప్పుడల్లా నా ప్రాణం పోతోంది. ఏమయ్యా నాదా, కైలాసనాథా, నీకు నేనేం పాపం చేశానయ్యా? నాకేదైనా ధర్మం చేయాలని ఆశపడుంటే ఓ 3 కాసులు చైను నా మెళ్ళో వేసి ఉండొచ్చు. సరే కాదంటావా, ఒక 5 ఎకరాల పొలం ఇచ్చి వ్యవసాయం చేసి బతకరాని చెప్పుండొచ్చు. సరే, దానికే నీకు మనసు రాలేదా? రోడ్డు వేస్తున్నావు కదా, దానికి తారు వేసే మిషన్ ఉంది చూడు, దాంట్లో డ్యామేజ్ అయిన ఒక మిషన్ ఇచ్చి సందుగొందుల్లో రోడ్డు వేసుకుని దాని మీద ఒక బోర్డు పెట్టి నా బతుకు బండిని నడిపించేవాణ్ణి. ఇవేమీ లేకుండా ఒక భయంకరమైన బంగళాని నా నెత్తిని కట్టి దీన్ని అమ్ముకని బతకరాని నువ్వు వెళ్ళిపోయావు. దాన్ని అమ్ముకోలేక ఉంచుకోలేక పిచ్చి పట్టి తిరుగుతున్నానయ్యా, తిరుగుతున్నాను.
ఇందులో 45 రూములకు పైగా ఉన్నాయంట. మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ ఉండడానికి ఈ అంతఃపురం తప్ప ఇంకే పెద్దిల్లు ఒకటి లేదు. అది మాత్రమే కాదు, ఈ అంతఃపురం నుంచి మన కులదైవం గుడి జస్ట్ 5 కిలోమీటర్స్ అంతే.
ఓ,
ఈ ఇల్లుని అద్దెకి తీసుకోవచ్చు లేదా కొనుక్కోవచ్చు అని కూడా చెప్పారు.
ఎవడు పనోడో ఎవడు మనోడో తెలియట్లేదు. ఎవరు మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది మంచి మాల్ పార్టీ అని. అయ్యా, మీ హోటల్లో లాగా పిండి రుబ్బడానికి గ్రైండర్లు అవి ఇక్కడ ఉండవు. ఓన్లీ రుబ్బు రోలు పత్రం అంతే.
నేను నీకు వంట మనిషిలా కనిపిస్తున్నానా?
మరి
అయ్యో అన్నా, సారే మనింటిని లీజుకు తీసుకున్నారు.
ఎవడే ఇతను?
అన్నే ఈ ప్యాలెస్ కు ఓనరు, పేరు బసవయ్య.
అవును,
ఓనరా? చూడ్డానికి ఇంటి పనుల్లా ఉన్నాడు.
ఏ జాగ్రత్తగా దించండి.
సరే సరే.
ఓనరా?
నమ్మడం లేదేంటి?
ఎవరెవరు ఏ ఏ రూమ్లో ఉండాలని ఎవరైనా ఓనర్ని అడిగారా?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అయ్యా, చెప్పడం మర్చిపోయాను.
ఏంటి?
ఇటువైపు వెళ్ళారంటే అన్ని రూముల్లోనూ అన్ని వసతులు చక్కగా ఉంటాయి.
ఓ,
మీరు ఆడొచ్చు, పాడొచ్చు, గెంతొచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణం వైపు మాత్రం వెళ్ళకండి.
ఏ అటువైపు వెళ్తే ఏంటి?
నువ్వు కాళ్ళ గజ్జలు కట్టుకుని కళ్ళ కాటుకు పెట్టుకుని భరతనాట్యం చేస్తే ఎవరు చూస్తారా? అది కాదు, మా అల్లుడు కైలాసు ఇటు పక్క బోల్డంత ఖర్చు పెట్టి అన్ని పనులు పూర్తి చేశాడు. కానీ ఇటు పక్క పనులు ప్రారంభించేలోగా కాంట్రాక్ట్ అయిపోయి అమెరికా వెళ్ళిపోయాడు. అందుకని అటువైపు శుభ్రంగా ఉండదు, దయచేసి ఎవరు వెళ్ళకండి.
ఓకే
సరే సరే రండి వెళదాం.
బాబు అంటే దక్షిణం, బుద్ధిభూషణం ఇటే వెళ్ళు. ఈ కాలం పిల్లలకి ఉత్తర దక్షిణాలు కూడా తెలియటం లేదు. అమ్మమ్మ బండిని కొంచెం యూటర్న్ తిప్పండి. మీ ముగ్గురు ఇటువైపు అలా లోపలికి వెళ్ళారంటే అటువైపు బ్యాచిలర్ రూమ్ ఒకటి ఉంది, ఆ గదిలో ఉండండి.
ఆ పిల్లలు ఎక్కడున్నారో అడగండి.
వచ్చేసా. ఎంత పెద్ద రాజమహల్.
వెళ్దాం.
జంప్ చేయండి. అదే we reach the place.
Let's go.
Come let's go.
Luggage మొత్తం లోపలికి తీసుకొచ్చే.
ఫస్ట్ మాట్లాడతాను.
ఇద్దరు మాట్లాడొచ్చు రండి. Hi sir, hi hi madam, hi. నమస్కారం అండి. నమస్కారం.
నమస్తే అమ్మమ్మ.
ఓ వీడేనా వాడు?
ఇటండి, మీరిద్దరు వెళ్ళి అమ్మమ్మకు ముద్దు పెట్టండి. సరే.
అమ్మమ్మ, మీరు చూడ్డానికి మా అమ్మలాగే ఉన్నారు.
మిమ్మల్ని ఫోటోలోనే చూసా, ఇప్పుడే డైరెక్ట్ గా చూస్తున్నా.
మా అమ్మ ఎప్పుడు మీ ఫోటోకే దండం పెడుతుంది అమ్మమ్మ.
సరే సరే వెళ్ళండి, గుడికి వెళ్ళేటప్పుడు పిలుస్తాం, అప్పుడు వస్తే చాలు.
అవును, చెప్పేది బాగా వినండి. మామయ్య, అమ్మమ్మ, పిన్ని అని వరుసలు కలుపుతూ మా దగ్గరికి రాకూడదు, అర్థమైందా?
అంకుల్,
వీళ్ళని డిస్టెన్స్ లోనే ఉంచాలి.
ఎందుకు అంకుల్ అందరూ స్ట్రిక్ట్ గా ఉన్నారు?
అందరూ తిక్కలోళ్ళు. వాళ్ళని మీరేం పట్టించుకోవద్దు, పదండి వెళ్దాం, రండి.
ఏమయ్యా హౌస్ ఓనర్, వాళ్ళకి రూమ్ ఇచ్చేటప్పుడు జాగ్రత్త. మేమున్న వైపు ఇవ్వకూడదు, అటువైపు ఇవ్వు.
ఏంటి ఇలా బెదిరిస్తున్నాడు? నేను ఓనర్రా వాడు ఓనరా? నా డైలాగు వాడు చెప్పిపోతున్నాడు. చాలా కాంప్లికేటెడ్ గా ఉందే. ఉండనే ఉండే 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 తిరుగుతోంది. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. అలా రైట్ తిరిగి లెఫ్ట్ తిరిగారంటే అక్కడ ఉంది మీ రూము. సూస్మి సూస్మి అండి.
సూస్మియా
అవును, మిమ్మల్ని
మనిషి చూడటానికి కొంచెం తేడాగా ఉన్నాడే.
ఎక్కడ?
ఈ ఇంట్లో ఉన్న గుర్రాలేసే లద్దెలెత్తేవాడేమో.
మఫ్లర్ వాసనండి. అవును, ఈ ఇంటికి మనకి సంబంధం లేనట్టు.
నాకు ఈ ఇంటికి సంబంధం లేదా? ఉంది, కానీ లేదు.
మరెందుకు పూల రంగులా?
కానీ ఉంది. మనతో ఉండడానికి ఒక బకరా దొరికాడు.
ఏమండి?
చెప్పండి.
ఇక్కడున్న వాళ్ళలో ఎవరినైనా పిచ్చి వాళ్ళని చేయండి, నన్ను మాత్రం చేయకండి. కొంచెం అర్థమయ్యేలా చెప్పండి బ్రో.
కమ్బ్రో, ఆ పిల్లలకి ఈ ఇంటికి సంబంధం ఉంది, కానీ నాకు ఈ ఇంటికి సంబంధం లేదు.
ఆహా.
కానీ నాకు ఆ పిల్లలకి సంబంధం ఉంది. అమ్మయ్య, కన్ఫ్యూజ్ అయిపోయా. ఏమ్మా, నీకు ఈ అంతఃపురానికి ఏంటి సంబంధం?
ఓనర్ అండి.
ఆ ఓనరే ఎవరని అడుగుతున్నా?
అయ్యో, నేనే ఇంటికి ఓనర్ నండి.
నేను రూమ్ సర్వీస్ అనుకున్నానులే.
రూమ్ సర్వీసా? 17 ఏళ్ల తర్వాత మళ్ళీ రిపీట్ అవుతోందా?
ఏంటండి, కాసేపు లేట్ అయినందుకే పిల్లలు అంకుల్ ఎక్కడ అంకుల్ ఎక్కడ అని వెతికేస్తున్నారు.
అవును, నేను లేకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేరు.
హాయ్.
హాయ్, నా పేరు మదన్, ఈ పిల్లలకి గార్డియన్.
మీ కాళ్ళకి ఏమైంది పిన్ని?
నా కాళ్ళకి
చాలా ఆపండి.
కొంతమంది ఇంతేనమ్మా, మనమే అడ్జస్ట్ అయిపోవాలి.
ప్రయత్నిస్తే నడుకొస్తుందని డాక్టర్ చెప్పారు.
అంతా సెట్ అవుతుంది. ఈ ఇంటి నుంచి వెళ్లేలోగా నా పిల్లలకి మంచి జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. అందరం పాజిటివ్ గా ఆలోచిద్దాం, అంతా మంచి జరుగుతుంది. ఎస్, ఇలా నవ్వుతూ ఉండాలి. ఓకే, రండి వెళ్దాం.
సార్ సార్ సార్, ఈ ఇంట్లో వాళ్ళు మనం అటువైపు వెళ్ళకూడదని చెప్పారు. మన రూమ్స్ ఇటువైపు అంట.
ఓకే ఓకే, రండి అటే వెళ్దాం. కమాన్.
సరే పద వెళ్దాం.